మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మీ అందరికీ దీపావళి వస్తుంది కదండి. మనందరికీ ప్రమిదలు కావాలి కదండి. ఆ ప్రమిదలు అతి తక్కువ ధరలో లభించే స్థలాన్ని మీకు అందరికీ చూపిద్దామనుకుంటున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మనకి ప్రమిదలే కాకుండా ఇంకా చాలా రకాలైన వస్తువులు దొరుకుతాయి. బొమ్మల కొలువులో ఉపయోగించే దొంతులు, వివిధ రకాలైన విగ్రహాలు ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ దీపపు కుందల స్టాండ్లు ఉన్నాయి చూడండి. ఇవి ఎంత బాగున్నాయో. ఇంకా చాలా రకాలైన జంతువుల బొమ్మలు అవి కూడా దొరుకుతాయి ఇక్కడ. అన్నీ తక్కువ ధరలో కూడా దొరుకుతాయి. రీజనబుల్ రేట్లో ఉంటాయి. ప్రమిదల్లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఏనుగులు, ఆవు దూడ బొమ్మలు కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద సిరామిక్ కుండీలు కూడా ఉన్నాయి చూడండి. ప్రమిదల్లో కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. వీటిని కూడా ఎన్నో రకాలుగా తయారు చేశారు చూడండి. వీటిని చూడగానే మీ అందరికీ కూడా వెళ్ళి కొనుక్కోవాలనిపిస్తుంది కదండి. వీటన్నిటిని కూడా వివిధ రకాల ఆకారాలలో తయారు చేశారు. ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవి పూజ చేసుకోవడానికి లక్ష్మీ విగ్రహాలను, వినాయకుని విగ్రహాలను కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ రేట్లోనే లభ్యమవుతాయి. ఇంకా ఇవే కాకుండా టెర్రాకోటా ఐటమ్స్ కూడా ఉన్నాయి చూడండి. వీటిలో కూడా ఎలిఫెంట్స్, హార్సెస్ ఉన్నాయి. సైడ్ డెకరేషన్ టేబుల్స్ కూడా ఉన్నాయి. బుద్ధుని విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి.
రాధాకృష్ణుని విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి. ఇవి ఎంత బాగున్నాయో చూడండి. హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Like and subscribe my channel.